ముంబయి దాడుల కేసులో కీలక నిందితుడు తహవూర్ రాణా పాప్ పాపం పండింది. రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున తీవ్రవాదులు సాగించిన మారణ హోమానికి సహకరించిన రాణాను అమెరికా ఎట్టకేలకు భారత్కు అప్పగించింది. రాణాను ప్రత్యేక విమానంలో తీసుకొస్తున్న అధికారులు అతడిని చట్టం ముందు నిలబెట్టనున్నారు. రాణా రాకతో ముంబై దాడుల వెనుక పాక్ ప్రభుత్వ హస్తం బహిర్గతమయ్యే అవకాశముందని భావిస్తున్నారు.
ముంబై పేలుళ్ల కేసు నిందితుడు తహవూర్ రాణాను భారత అధికారులు ఈ రాత్రికి లేదా రేపు భారత్కు తీసుకురానున్నారు. అమెరికా జైలులో ఉన్న రాణాను అక్కడి అధికారులు భారత్కు అప్పగించినట్లు సమాచారం. ప్రస్తుతం అతడిని తీసుకుని భారతీయ అధికారుల బృందం ప్రత్యేక విమానంలో భారత్కు తిరుగు పయనమైనట్లు తెలుస్తోంది. ఈ రాత్రికి లేదా రేపు తెల్లవారుజామున ఆ విమానం భారత్కు చేరుకోనున్నట్లు కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అరవై నాలుగేళ్ల రాణా పాకిస్తాన్కు చెందిన కెనడా జాతీయుడు. ముంబై దాడుల కేసులో లాస్ ఏంజలీస్లోని మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్లో ఉన్నాడు. అతడిని తమకు అప్పగించాలని భారత్ కొంతకాలంగా కోరుతోంది. దీన్ని సవాల్ చేస్తూ తహవూర్ రాణా పలు ఫెడరల్ కోర్టులను ఆశ్రయించాడు. ఆయా కోర్టుల్లో అతడికి చుక్కెదురైంది. గతేడాది నవంబర్ పదమూడున అమెరికా సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేయగా అక్కడ నిరాశ ఎదురైంది. అక్కడ అతడికున్న చట్టపరమైన అవకాశాలన్నీ ముగిసిపోయాయి. భారత్కు అప్పగించేందుకు అమెరికా అధికారులు ఏర్పాట్లు చేస్తున్న క్రమంలో తన అప్పగింతను అత్యవసరంగా నిలిపివేయాలని మళ్లీ అక్కడి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. భారత్కు పంపిస్తే తనను చిత్రహింసలకు గురి చేస్తారని అందులో ఆరోపించాడు. విచారణ జరిపిన న్యాయస్థానం రాణా పిటిషన్ను తిరస్కరించింది. దీంతో అతడిని భారత్కు అప్పగించేందుకు మార్గం సుగమమైంది. ఈ క్రమంలోనే భారత అధికారుల బృందం అగ్రరాజ్యానికి వెళ్లి అవసరమైన పత్రాలు సమర్పించి చట్టపరమైన లాంఛనాలు పూర్తి చేసింది. అనంతరం అతడిని అమెరికా అధికారులు భారత్కు అప్పగించినట్లు తెలుస్తోంది. ముంబై దాడులకు ముందు ఆ కుట్రకు ప్రధాన సూత్రధారిగా భావిస్తున్న డేవిడ్ కోల్మన్ హెడ్లీ ముంబైలో రెక్కీ నిర్వహించాడు. అతడికి రాణా సహకరించినట్లు పోలీసులు తెలిపారు. దాదాపు పదిహేనేళ్ల క్రితం ట్రావెల్ ఏజెన్సీ నిర్వహిస్తోన్న సమయంలో అతడికి హెడ్లీ పరిచయమయ్యాడు. ముంబైలో ఉగ్రవాదుల దాడులకు అవసరమైన బ్లూ ప్రింట్ తయారీలో రాణా హస్తం ఉందని గుర్తించారు. రాణా హెడ్లీపై ఉగ్రదాడులు, కుట్ర కేసులు నమోదు చేశారు. ముంబై దాడులు జరిగిన ఏడాది తర్వాత షికాగో ఎఫ్బీఐ అధికారులు రాణాను అదుపులోకి తీసుకున్నారు. రాణాపై ఇప్పటికే ముంబై పోలీసులు దాదాపు నాలుగు వందల ఐదు పేజీల ఛార్జిషీట్ను దాఖలు చేశారు. పాక్ ఐఎస్ఐ ఏజెన్సీ లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థతో అతడికి సంబంధాలున్నట్లు అందులో పేర్కొన్నారు. రాణాను భారత్కు తీసుకొస్తోన్న నేపథ్యంలో ఈ కేసులో అతడిని చట్టం ముందు నిలబెట్టేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. రాణా అప్పగింతతో ముంబై దాడుల్లో పాకిస్తాన్ ప్రభుత్వ పాత్ర బహిర్గతం కానుందని భారత ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. పాక్ కుట్రలో కొత్త కోణాలు కూడా వెల్లడయ్యే అవకాశముందని సమాచారం. తహవూర్ రాణాను తీసుకొచ్చిన తర్వాత న్యాయపరమైన ప్రక్రియల తర్వాత అతడిని ఎన్ఐఏ కస్టడీలోకి తీసుకునే అవకాశముంది.
రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున రాత్రివేళ పాకిస్తాన్ ఉగ్రవాదులు కొలాబా సముద్ర తీరానికి చేరి ముంబైలోకి అడుగుపెట్టారు. తర్వాత బృందాలుగా విడిపోయిన ఉగ్రవాదులు అత్యంత రద్దీగా ఉండే ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్ రైల్వే స్టేషన్లో ప్రయాణికులపై ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులతో విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. పోలీసులు అక్కడికి చేరుకునే లోపే దాదాపు యాభై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. తర్వాత బయటకొచ్చిన ముష్కరులు వీధుల్లోనూ కాల్పులకు తెగబడ్డారు. ఇలా వరుసగా పన్నెండు చోట్ల దాడులు జరిగాయి. దాదాపు అరవై గంటల పాటు సాగిన నాటి మారణ హోమంలో నూట అరవై ఆరు మంది మృతి చెందారు. వీరిలో పద్దెనిమిది మంది భద్రతా సిబ్బంది, విదేశీయులు కూడా ఉన్నారు.